ఓం శ్రీ యోగివేమన పరబ్రహ్మణే నమః. శ్రీ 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 యోగివేమన పద్యతత్త్వామృతం. ప్రియాత్మ బంధువులందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. రేచక పూరక కుంభక సూచకములై రాజయోగి సుస్థిరమతి అయి లో చూపు చూడనొల్లక వాచా బ్రహ్మంబు పలుక వద్దురవేమా. రాజయోగి ఆనందభోగి విను. రాజయోగి అయిన వాడు బుద్ధి నిశ్చయుడై శ్వాస సక్రమాన్ని అంటే విడవడము, పీల్చడము, నిశ్వాస ఉచ్ఛ్వాసాదులను జరుపుతూ ఈ రెండింటినీ బంధించి అనగా చలనం లేకుండా చేసి కుంభించి ఈ మార్గాలలో ఉంటూ అనగా ధ్యానము నిలుపుకొని సమాధి స్థితిని వదలి కేవలము తురీయమున అనగా నిర్వికల్ప సమాధిని గూర్చి వాంగ్మనములకు అందనటువంటి దాన్ని గూర్చి వాక్కుతో వెలువరించడం, ఉచ్చరించడం, మనస్సుతో ఊహించడం కూడని పని అంటూ ధ్యానమంద సమాధి విడిచిన వాంగ్మానసానందము ఎందులకు అంటాడు వేమన్న. పరమగురులకు పరమగురువైన వేమనాచార్యుడు ఈ సత్యాన్ని తెలియజేశాడు. ఈ స్థితిలో విదేహ కైవల్యం సమకూరుతుంది. దీనినే యోగాభ్యాసకుడు విడువక చేయవలనని వేమనయోగి ఆకాంక్షించడం జరిగింది. యోగిని నాగశేషమాంబ ఈ యోగమందే తన బాల్యాన్ని 7 సంవత్సరముల నుండి నేటికిని తపస్సులోనే ఉన్నదని గుంటూరు జిల్లా సత్తెనపల్లి రాజుపాలెం మండలంలో నేటికిని దర్శిస్తూ ఉన్నాం. శేషద్వయము అమ్మయందున్నది, చూచి తరించండి. త్రిముఖ పంచముఖ నాగేంద్రులు అమ్మకు ద్వారపాలకులై ఉన్నారు. భక్తశ్రేష్ఠులకు దర్శనమునిచ్చుతున్నది. అహో అద్భుతం, అత్యద్భుతం. ప్రస్తుతం ఈ ఘటన కఠోపనిషత్తులో శ్రవణాయాపి బహుభిర్యో అనేది ఈ రాబో పద్యభావానికి మూలం. భగవద్గీతలో ఆశ్చర్య పశ్యతి కచ్చిదేనం అనే శ్లోకభావాలు మూలమని తెలియబడుతున్నాయి. విన్నవాని కన్న కన్నవాడధికుండు, కన్నవాని కన్నా కలియువాడు, ఉన్నతోన్నతుడై ఉర్వి లోపల నుండు విశ్వదాభిరామ వినురవేమా.
ఓంకార స్వరూప రామ్ కోటీశ్వర విను. ఓంకార తుల్యమైన నాదాన్ని, పరమాత్మ తత్వాన్ని విన్నవాని కంటే అట్టి పరంజ్యోతి తత్వాన్ని, సృష్టి స్థితి లయాతీత శక్తిని స్వానుభవంతో గడించిన వాడు మిక్కిలి అధికుడు, గొప్పవాడుగా ఉన్నాడు. ఆ అధికుని కంటే ఆజ్ఞాచక్ర దివ్య దృష్టిని విహరిస్తూ, సహస్రార కమల జ్యోతిని దర్శిస్తూ, ప్రస్తుతం లోకంలో జీవన్ముక్తుడై నిలిచి లోకులకు జ్ఞానదయా భిక్ష పెట్టువాడు ధన్యుడు. అనగా శివభిక్ష యాచించేది కాదు, శిక్షించి ముక్తిని వసంగేది. భక్తి ముక్తి అన్నారు, కానీ భిక్షా భుక్తి అని ఆధ్యాత్మికులు వేదాంతులు ఎప్పుడూ చెప్పలేదు. అనగా జ్ఞానమనే భిక్ష అడిగితే పెట్టేది, భక్తితో అడిగేవాడు అడిగితే బదులుగా భిక్ష పెట్టడం జరగాలి. దానికి వ్యతిరేకమైనప్పుడు అది నీచమైన యాచనగానే మిగిలిపోతున్నది. అసలు నిజ గురువు, సద్గురువు, జ్ఞానగురువు, పరమగురువు, పూజ్యశ్రీలు, పరమహంసలు ఎవరైనా ఈ లోకంలో బ్రహ్మ విద్యను కానీ లేదా లౌకికంగా వేద విద్యను కానీ వేదమును కానీ వాళ్లే అన్నం పెట్టి ఆశ్రమాలను నడుపుతూ సత్యగురువులతో పోషించే చెబుతూ ఉంటారు. అమాయకులు పామరులైన వాళ్ళ దగ్గర చెప్పే భిక్ష వలన లోకులకు జ్ఞానమే కలగడం లేదు. అది మరొకరికి పెట్టినా ఆ భిక్ష ఇహానికి తంతే గాని అది పరబ్రహ్మ విద్యారోహణకు కుశలతకు దోహదమయ్యే వంతెన కాదు, కాదాలదు అంటాడు వేమన్న. అందుకే వేద విద్యలెల్లా వేశ్యల వంటివి, భ్రమలు పెట్టి తేటపడగనియవు. గుప్త విద్య ఒకటి కులకాంత వంటిది అంటాడు మహనీయుడు వేమన. ఈనాడు మన సమాజంలో విద్యాలయాలు, వైద్యాలయాలు విపరీతమైన వ్యాపార దృష్టితో నిర్వహించబడుతున్నవి. నిస్వార్థ సమాజ సేవలు మరుగునబడి కనుమరుగైపోతున్నాయి. ఆత్మ పరమాత్మ గురు శిష్య సంబంధాలు, సంప్రదాయాలు అంతరించుతున్నవనియే వేమన నిర్వేదం. కలౌ స్మరణాన్ముక్తి అని కదా శృతి. సుతులు సతులు మాయ, సుఖ దుఃఖములు మాయ, సంస్మృతియును మాయ, జాలి మాయ, మాయ బ్రతుకు కింత మాయ కల్పిస్తివి విశ్వదాభిరామ వినురవేమ.
మాయారహిత పరమపిత విను. పిల్లలు మాయే, పెళ్ళాం మాయే, సుఖం మాయే, అట్లాగే దుఃఖము మాయే, సంసారము మాయే, దాని యందు జాలిపడడం కూడా మాయే. మనుష్యులకు ఈ మాయ ఎంతగా నిండి ఆవహించింది. మాయను ఎందుకు కప్పావురా భగవంతుడా అని ఆ మాయను గుర్చి జయించిన వేమన రాజయోగీంద్రుల వారు స్తుతించి ఎలా అంటున్నారు. గంపెడు పిల్లలున్నారు, వాళ్ళు నన్ను ఆదుకొని సుఖపెట్టకపోతారా అని కన్నవాళ్లను అనుకోవడమే మాయ. రేపటికి నిత్యం లేని శరీరంతో ఆనందం ఎక్కడనేది ఎక్కడ ప్రశ్నార్థకమే కదా. అలానే పెళ్ళాంతో సుఖపడదామన్నా అది నిత్యం లేదు, అది ఇది నీ మోహమే కానీ సుఖం అనేది ఎక్కడుంది? అలాగే ఇక దుఃఖం అనేది ఏదైనా అది శాశ్వతంగా ఉంటున్నదా? అది తాత్కాలికమే. కాబట్టి అది మాయే. ఈ సంసారం దానిలో సారం చూద్దామంటే నేతి బీరకాయలో నెయ్యి లేనట్లుగా పేరుకు మాత్రమే నేతి బీర, పేరుకు మాత్రమే సంసారం. దాని మీద జాలిపడి ఉద్ధరించుదామని ప్రయత్నిస్తే కాలుతున్న కట్టెల మీద నూనె పోసినట్లు తయారవుతున్నది. బ్రతుకంతా మాయ ఆవహిస్తూ ఉన్నది. ఈ మాయను ఎందుకు కల్పించావురా పరమేశ్వరా అని జీవుల తరఫున ప్రార్థన చేస్తున్నాడు మన యోగి వేమన. అసలు ఈశ్వరుడే ఈ మాయోపాధి కదా. జీవేశ్వరులు, ప్రకృతి పురుషులు, త్రిలోకేశ్వరులు, శుభాశుభాలు, కర్మత్రయం, సృష్టి స్థితిలయలు, వ్యష్టి జీవనోపాధులు, నేనే బ్రహ్మమనే అహంస్ఫురణ, ఇవన్నీ పునరావృత్తి రహితునకు తప్ప ఇక అన్యులకు మాయావరణంగానే మిగిలిపోతున్నవి. గురువు వచ్చుచున్న కూర్చుండి లేవని తుంటరులకు నేల దొరకు విద్య, మగని లెక్కగొనని మగువకవు దుర్గతి విశ్వదాభిరామ వినురవేమ. సత్యశీల వినుము, గురువుగారు మన కడకు వచ్చుతున్నాడని గుర్తించి మనం కూర్చుండి ఉన్నాను లేచి ఆ మహనీయునికి ఎదురు ఎగి పాదపద్మములను పవిత్ర జలాలతో కడిగి వినయంతో భక్తి ప్రపత్తులతో తీసుకొని వెళ్ళి పీఠంపై కూర్చుని పెట్టాలి. మరి పీట లేదండి మా ఇంట అంటే చాప మీదనైనా కూర్చోబెట్టాలి. ఆయనతో మనకున్న సందేహాలు తీర్చుకోవాలి, శాంతిని పొందాలి. అలాగే భర్త మాట వినని భార్యకు ఎంత దుర్గతి పడుతుందో అంతకన్నా ఎక్కువ దుర్గతి గురువు గారిని గౌరవించకపోవడం వలన వారి విధానంలో అమలవుతుంది. గురుదేవుడు ఎదురుగా వస్తున్నా చూసి కూడా వినయంతో ప్రవర్తించి నమస్కరింపకుండా అల్లర చిల్లర పామరత్వంతో తొంటరి పనులు చేసే దుర్మార్గులకు ఏ విధంగానూ జ్ఞానం లభించదు. పైపెచ్చు భర్త అంటే లెక్క చేయని ఆడవాళ్లకు ఏ గతి పడుతుందో అట్టి దుర్గతియే ఈ లోకంలో గురువును అభిమానించినటువంటి వాళ్లకు కలుగుతుంది. ఈ విషయంలో ఎట్టి సందేహానికి తావులేదంటాడు వేమన్న. సత్యమే. ఎందుకంటే గురు సమ్మాన సంప్రదాయం ఎక్కడైతే చక్కగా ఆచరింపబడుతూ ఉంటుందో అక్కడ సమస్త వైరాగ్యంతో కూడిన అభ్యాసం ఉంటుంది. అనగా తనువు, మనస్సు, ధనము సర్వం గురుదేవునకు సమర్పించి శరణాగతి పొందనిదే బ్రహ్మ విద్య అర్హతకు నోచుకోవటం జరగదు. అంటే సరైన బీజం ఏర్పడదు. బీజమే సరిలేనప్పుడు చెట్టు వృద్ధి చెందటం జరగని పని. భర్తను సేవించని భార్య అధోగతి పాలవుతుంది. లేకపోతే ఈ జన్మలోనే భర్త ఉన్నా లేని దాని వలె బ్రతుకుతుంది. కాబట్టి గురువులను కపట ప్రేమతో ప్రేమించకూడదు. నిజమైన సాధన సంపత్తితో ప్రేమతో ప్రేమించి ఈ జన్మరాహిత్య సాఫల్యాన్ని పొందాలి. నిధిని విధిగా ఆచరించాలి. సామాన్యంగా ఈ లోకంలో భర్త చేత భరింపబడే భార్య తన భర్త కష్టసుఖాలను సమానంగా పంచుకొని భర్తతోడిదే లోకమని జీవిస్తూ ఉంటుంది. ఆ విధంగా కూడా భర్త అంటే దైవమని గ్రహించలేని ఆడది తన బ్రతుకును తానే అవినయంతో గయ్యాళి అయి తాడు దించుకొని పాడు చేసుకుంటుంది. యముని చేత నానాయాతనలు అనుభవిస్తుంది. అలాగే సామాన్యుల జీవితాలే ఎంత శూన్యంగా, దైన్యంగా, న్యూనంగా ఉన్నాయి. బాగుగా పరిశీలిస్తే గురువు విషయంలోని శిక్షకులు ఎలా ఉండాలనో అంటే ఆశ్చర్యపడక తప్పదు. దైవం మాట దైవమే తెలియాలి. గురువు లేకుండా దైవాన్ని చూచిన వారంటూ ఉన్నారా? లేరు కదా. అలాగే గురుదేవుడు వచ్చుతున్నా పోతున్నా గౌరవభావంతో పాదాలంటి నమస్కరించని దుర్వినయశీలురైన దురాచారులకు ఈ బ్రహ్మ విద్య తమంతట తమను ఉద్ధరించుకునే జ్ఞానం ఏమాత్రం ఎన్ని జన్మలకైనా లభించేది కాదు, లభించదు. ఆ మహాభాగ్యం చాలా దూరం. ఈ వర్ణన ఏ కవికి వీలు కాదు. గురువు స్థానం క్రమంలో మూడవదైన ప్రథమంగా జగజ్జనుల చేత పూజనీయుడు ఆయనయే అని వేమన జగద్గురు తత్వం మనకు బోధిస్తున్నది. గురుని శిక్ష లేక గురు తెట్లు జిక్కును, అదునకైన వాని అబ్బకైన తాళపు చెవిలేక తలుపెట్టులూడునో విశ్వదాభిరామ వినురవేమ. గురువర్య లోకోద్ధార విను. శ్రీ గురుదేవుని సేవ చేసి శరణు పొంది గురుని ద్వారా బ్రహ్మ విద్యా రహస్యాలను తెలుసుకొని వానిని ఆచరించకున్నా ఇక లక్ష్యసిద్ధి, బ్రహ్మ సమాధి, తత్స్థితి లభించదు. బ్రహ్మకైనా సరే, వానిని పుట్టించిన విష్ణువునకైనా సరే, ఎట్లనగా తాళం చెవి లేకుండా తాళం వచ్చే వీలు ఉండదు. దానికి సంబంధించిన గడియ తీసి తలుపు తీస్తే గాని అది ఆ తీయడం ఎలా సాధ్యమవుతుంది అని ప్రశ్నిస్తున్నాడు. కాబట్టి తాళపు చెవి లేకుండా తలుపు ఊడనట్లుగా గురువు జ్ఞానము బోధ లేకపోతే ఆ శిష్యునకు జన్మరాహిత్యం కాదంటాడు వేమన్న. గురుడనగా పరమాత్ముడు, పరగంగా శిష్యుడనగా పటుజీవుడగున్ గురు శిష్య జీవ సంపద గురుతరముగా కూర్చువాడే గురువగు వేమ. జ్ఞానగంగా ప్రవాహ గంభీర జగదాశ్రయ సంసార విను. గురుమూర్తి అంటే త్రిగుణాతీతుడైన పరమేశ్వరుడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు మూలమైన వాడని, శిష్యుడనగా ఆ అంశ నుండి ఉద్భవించిన జీవుడని తెలుసుకోవాలి. ఈ రీతిగా గురు శిష్యులే ఆత్మ పరమాత్మలని గుర్తెరిగి కర్తవ్యాన్ని నిర్వర్తించువాడే శ్రీ గురుమూర్తి అవుతున్నాడు. కృష్ణార్జునుడి వలె తల్లిదండ్రులు మృణమయమైన అనిత్య శరీరాన్నే ప్రసాదించారు. గురువు సర్వజ్ఞత్వాన్ని ప్రసాదిస్తాడు, మృత్యుంజయుడు. ఈ కారణంగా గురువే పరమేశ్వరుడు అని గుర్తిరుంగునది. ఇలా ప్రత్యక్షంగా గురుశరణు జొత్తని నరుడు మాయలోనే మునిగి మరణిస్తూ ఉంటాడు. జై శ్రీరామ్.